హాయ్ ఇలా అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు ముందుగా మీ అందరికైతే నా తరపున, నా ఛానల్ తరపున sriramanavami శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? మా బస్తీలోనైతే మేమున్న ఏరియాలో sriramanavami శ్రీరాముడు కళ్యాణం అయితే జరుగుతుంది. ఆ ప్లేస్కి అయితే మేము వచ్చినాము. నేను, నా ఫ్రెండు, వాళ్ళ పాప, మా పాప, మామూలుగా అయితే చాలా వీడియోలో చూసి ఉంటారు కదా. మేమైతే ఇక్కడ ఉన్న మా దగ్గరలో ఉన్న హనుమాన్ గుడికి అయితే వచ్చినామండి. చాలా భక్తులు అయితే ఉన్నారు. అసలు ఎంతమంది ఉన్నారంటే మనుషులు కిటకిటలు ఆడిపోతున్నారు. మేము వచ్చేసరికి అయితే ఇక్కడ గుళ్ళోనైతే కొన్ని పూజలు అయిపోయినాయి, నవగ్రహాల పూజలు అవి అయితే అయిపోయినాయి. మేము హనుమంతుని అయితే దర్శనం చేసుకున్నాము, కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాము. అట్లనే బయటకు వచ్చేసరికి అయితే లడ్డు ప్రసాదం అయితే పంచుతుర్రు. అంటే బూందీ లడ్డు కట్టలే కానీ బూందీ ప్రసాదం అయితే పంచుతుర్రు. మేమైతే తీసుకున్నాం బయటకు వచ్చేసి. ఇక బయటకు వచ్చే వరకు దేవుని లగ్గం కాడికి పోదామంటే ఇక మంది అంటే మస్తు మంది ఉన్నారు. ఇదైతే తొవ్వల్లే, ఇంకా జరసేపు చూస్తే పరిశాన్ అవుతారు. ఎంతమంది ఉన్నారో మీకే అర్థమవుతుంది. అక్కడ లాస్ట్లో ఉన్నదబ్బా మన శ్రీరాముల వారి పెళ్లి మండపం అయితే. ఇక చూసిర్రు కదా ఎంతమంది. నేను ఆడ నుంచి మెల్లగా మెల్లగా వెనకకు వచ్చే వరకు ఇంతమంది అయ్యారు అన్నట్టు. మీరు పోయిర్రా లేదా అవు కానీ శ్రీరాముల వారి కళ్యాణానికి? పోకపోతే నా వీడియో మొత్తం చూడుర్రి, మీరు కళ్యాణానికి పోయినంత పుణ్యం వస్తుంది మీకు. అగో మన సీతమ్మను, అప్పటికే మన సీతమ్మను చూసిర్రు కదా, వెనక పూల జడ వేసి ఎంత ముద్దుగా తయారు చేసిర్రు అంటే మస్తు ముద్దుగా తయారు చేసిర్రు. పూల జడ వేసి ఎంత అందంగా తయారు చేసిర్రు. ఇక్కడ మా అయ్యగారులు అక్కడనే ఇటు పెళ్ళి పిల్లగాని తరపున వాళ్ళు, పిల్ల తరపున వాళ్ళు అన్నట్టు వీళ్ళు సైడ్కు నిలబడ్డోళ్ళు అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళే లగ్గం చేపిస్తుర్రు అన్నట్టు. అక్కడ హనుమాన్ గుళ్ళో అర్చకులు, ఇక్కడ ఈయననే మా ఇంటి గృహప్రవేశానికి కూడా వచ్చిన అయ్యగారు అయితే ఈయననే అన్నమాట.
అందరూ కూడా ఆ యొక్క జీలకర్ర బెల్లాన్ని చూసి నమస్కారం చేసుకోండి. సుకాలే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీరామం జనకాత్మజాసురగురం గట్టమేళ మదంతోలు. ఓం ధ్రువం రాజావరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువో గురుదేకరణ ముహూర్తస్తు ముహూర్తస్తు సూర్యాదినాం నవానాం గ్రహాణాం శ్రీగ్రహ
ఇప్పుడైతే కళ్యాణ గడియల దగ్గరకు వచ్చేసినాయండి. తాళిగట్టే టైం అయితే వచ్చింది. మన రామయ్య వారు సీతమ్మ మెడలో తాళిగడతాడో చూడండి, ఎంత కన్నుల పండుగగా అనిపించిందో.
త్రైలోక్యకుటుంబినీం జలజాం వందే ముకుంద ప్రియాం. ఓం శ్రీ మాంగళ్య గౌరీ దేవతాదే నమో నమః. హిరణ్యపాత్రం మధుభోదం దదాతి మనస్యోకానీతి ఏకదా బ్రహ్మణపమహరతే.
దైవయజమాన ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. శ్రీ మాంగళ్య
భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆపండి భజంత్రి. స్వామివారు మాంగళ్యాన్ని చూపెడుతూ ఉన్నారు. అందరూ కూడా ఆ యొక్క మంగళసూత్రాన్ని చూసి నమస్కారం చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాజా రామచంద్ర మహారాజ్ కి, శ్రీ సీతారామచంద్ర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం
జై బోలో సీతా మహాలక్ష్మికి జై, సీతా మహాలక్ష్మికి.
సౌభాగ్యం
అందరూ అక్కడే కూర్చోండి, ఎవరు లేవద్దు దయచేసి.
ఓం
జై శ్రీరామ్.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వాం దేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదినాం నవానాం గ్రహాణాం శ్రీరామ్.
చూసారు కదండి పెళ్లి సందడి అయితే ఎంత బాగా జరిగిందో. ఈ వరమాలలు అయ్యగారులు అయితే ఇట్లా నాట్యం చేసిన తర్వాత ఆ వరమాలలు అయితే అమ్మవార్లకైతే వేసిర్రు, అయ్యవారికి అమ్మవారికి అయితే వేసిర్రు. నా ఫోన్ కొంచెం పాతది కాబట్టి వీడియో కొంచెం సరిగ్గా రాలేదేమో. నేను అందులో చాలా వెనకకు నిలబడి లైన్లో నిలబడి వీడియోనైతే తీసుకున్నానండి. పర్లేదు, ఈ దేవుని వీడియో అయినందుకైతే నాకు కొంచెం క్లారిటీగానే వచ్చినట్టు అయితే అనిపిస్తుంది. మొట్టమొదటిసారిగా అయితే అనిపించింది, అరే నాకు మంచి ఫోను క్లారిటీ ఫోన్ ఉంటే బాగుండు అనిపించింది. ఇక్కడ నుంచి చూసారా ప్రసాదాలు వస్తున్నాయి అయ్యా అమ్మవార్ల కోసం అయితే. అక్కడ వండిన నైవేద్యాలు ఫస్ట్ దేవుళ్ళకైతే చూపిస్తారు కదా, సీతమ్మకు, రామయ్యకు, హనుమంతుడికి అయితే చూపించిన తర్వాతనే మన దగ్గర దాకా వస్తాయి కదా. అయితే వీళ్ళందరూ అయితే ప్రసాదాలు అయితే తీసుకొస్తారు, దేవుళ్ళకు నైవేద్యం అయితే చూపిద్దామని అయితే తీసుకొస్తుర్రు.
ఆరోపణం అనగా తలంబ్రాలు జరుగుతున్నవి. అర్చక స్వామి వారు చూపిస్తూ ఉన్నారు. ఆ తలంబ్రాలను చూసి నమస్కారం చేసుకోండి. మాకో కంకణ బంధనం దశగుణం మాంగళ్య స్వామి.
సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదితం మంగళం. శుభముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, సుకాలే సావధాన, శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీదేవి తనయో శివ శుభకరో మిత్రశ్రీ చేసుకోండి. స్వామివారు చూయిస్తూ ఉన్నారు ముత్యాల తలంబ్రాలు స్వామి అమ్మవార్లకు తలంబ్రాలుగా పోస్తూ ఉన్నారు. ఓం తదేవ లగ్నం గగనం తదేవ.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెదమరలే నవ్వేనే పెళ్లి కూతురు, పేరుగల జవరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాండల నడిమి పెళ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గుపడే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెదమరలే నవ్వేనే పెళ్లి కూతురు.
జై జై శ్రీ సీతారామచంద్ర భగవాన్ की జై, శ్రీ సీతారామచంద్ర భగవాన్ की జై, జై పవనసుత హనుమాన్ की జై.
ఇక్కడ ఈ కార్యక్రమం అయితే అయిపోయిన తర్వాత మేమైతే అమ్మవార్ల తలంబ్రాలు తీసుకోనీకైతే అందరం లైన్ కట్టినాం. చాలా పబ్లిక్ ఉండే. నేను కొంచెం లాస్ట్లోనే వచ్చాను, ఎందుకంటే ఆ పబ్లిక్లో వీడియో తీయనీకి రాదు. అప్పటికే అసలు ఎంత ఇట్లా విరగబడిపోయారు మంది అయితే. ఇప్పుడు ప్రజెంట్ కొంచెం తక్కువ ఉన్నారు కాబట్టి నేను మళ్ళీ వీడియో తీసుకోగలిగిన. అసలు దగ్గర నుంచి వెళ్ళి చూస్తేనైతే ఎంత బాగా అనిపించిందో, నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఫస్ట్ టైం నేను అంత చెప్పిన కదా, నేను ఇంతకుముందు డైరెక్ట్ లగ్గం అయితే చూడలే, వీడియోలు టీవీలలో చూసినా కానీ అట్లా కళ్యాణం జరుగుతుంటే వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైము. అక్కడి నుంచి అయితే తలంబ్రాలు తీసుకొని వచ్చిన తర్వాత ఇక భోజనాలకు వచ్చేసరికి చూడండి అసలు ఎంత మంది ఉన్నారంటే అమ్మో, అసలు చాలా ఒక 2 కిలోమీటర్ల ఇంకా ఇటు గల్లీలలో ఉన్నారు. నేను మొత్తం తీయలే, ఓన్లీ ఒకటే గల్లీ నుంచి వెళ్ళి తీసిన. అమ్మాయిల లైన్ ఒక సైడు, అబ్బాయిల లైన్ ఒక సైడు. మొత్తానికైతే తినడానికైతే ప్లేట్లు అన్నం అయితే పెట్టుకొని వచ్చిన నేను. ఫుడ్ అయితే చాలా బాగుందండి, దేవుని ప్రసాదం మస్తు టేస్ట్ ఉన్నది, బాగుంది. ఆ పబ్లిక్ కూర్చోవడానికి కూడా జాగా లేకుండా ఉందండి. నేను అక్కడ ఏటీఎం పక్కన ఖాళీ ఉంది, ఆ ఏటీఎంలోకి వచ్చి మా పాప నేనైతే ఏటీఎంలో కూర్చొని తిన్నాము. భోజనం అయితే ఇక్కడే చేసినాము. కొంచెం ఏసీ గాలి అవుతుంది లోపల, ఎవరు వెళ్ళలేదు. మా బిడ్డ అయితే ఇట్లా అన్నదిలా ఏంటంటే, మమ్మీ ఇక్కడ ఏటీఎంలో కూర్చొని తింటున్నాం కాబట్టి సీసీ కెమెరా చెక్ చేసినప్పుడు మనల్ని V6లో ఎత్తారు, ఏటీఎంలో కూర్చొని కూడా అన్నం తిన్నారని అయితే చెప్తారు. అందరు దొంగతనాలు చేస్తారు కానీ మేమైతే అన్నం కూర్చొని తిన్నాం కదా అందులో. మీరు కూడా దేవుని దర్శనం చేసుకొని అయితే వచ్చి తినేసి వచ్చి ఉంటారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రమక్క ముచ్చట్లు రోజు వింటూ ఉండండి.
ఫ్రెండ్స్ మరి ఉంటాను, బాయ్. తినడం అయిపోయింది, మళ్ళీ ఇల్లు తవ్వ పట్టినాం. మరొకసారి అందరికీ sriramanavami శుభాకాంక్షలు అండి.